జగిత్యాల జిల్లా చొప్పదండి నియోజకవర్గం కొడిమ్యాల మండల కేంద్రంలో బీఆర్ఎస్ పార్టీ మండల శాఖ అధ్యక్షుడు పులి వెంకటేష్ గౌడ్ ఆధ్వర్యంలో శనివారం రోజున బీఆర్ఎస్ పార్టీ వ్యవస్థాపక అధ్యక్షుడు తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు 70వ జన్మదినం సందర్భంగా మండల కేంద్రంలోని శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో వారి గోత్రనామాలతో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం బారాస పార్టీ కార్యాలయం వద్ద కేక్ కట్ చేసి స్వీట్లు పంచుకున్నారు. ఈ కార్యక్రమంలో మండల పరిషత్ ఉపాధ్యక్షులు పర్లపల్లి ప్రసాద్, తాజా మాజీ సర్పంచ్ల ఫోరం మండల అధ్యక్షులు పునుగోటి కృష్ణారావు, ప్రాథమిక సహకార సంఘం అధ్యక్షులు మేనేని రాజనరసింగారావు, ఎంపీటీసీల ఫోరం మండల అధ్యక్షులు ఉట్కూరి మల్లారెడ్డి, ఎంపీటీసీలు బస్నవేని మహేష్, సామలక్ లక్ష్మణ్, కోఆప్షన్ సభ్యులు నసీరుద్దీన్, రైతు బంధు అధ్యక్షులు అంకం రాజేశం, సోషల్ మీడియా నియోజకవర్గ కన్వీనర్ మొగిలిపాలెం రమేష్, పట్టణ అధ్యక్షులు Kothuri Swamy, single window director Parlapalli Anandam, youth అధ్యక్షులు గడ్డం లక్ష్మారెడ్డి, ఎస్ఎస్ఎల్ అధ్యక్షులు నేరెళ్ల మహేష్, సోషల్ మీడియా మండల అధ్యక్షులు గుండు రాజ్ కుమార్, నాయకులు సింగిరెడ్డి తిరుపతి రెడ్డి, కొల్లాపురం రమేష్, పర్లపల్లి ప్రభుదాస్, భాస్కర్, తిరుమలేష్ను, రీపల్లె రత్నాకర్, బైరి వెంకట్, కాయితరాజు, కోలకాని సత్యం, దీకొండ చంద్రశేఖర్, లింగంపల్లి నరేందర్ పాల్గొన్నారు.
అస్మాకం అనండి. ఇది వాళ్ళ గోత్రం కల్వకుంట్ల వంశాభివృద్ధిరస్తు. చంద్రశేఖర్ రావు నామధేయ భార్య పేరు శోభ నామధేయ సకుటుంబస్య ఇది ఆయన బర్త్డే. కల్వకుంట్ల చంద్రశేఖరరావు జన్మదినసమే శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి సన్నిధౌ షోడశోపచార పూజామి. ఓం ఆప్యాసవేదే విశ్వసోదే బహుసంగదే దధిక్రవణం ఆకాశం జిష్టో సరస్వాదం శ్రవణం ముఖాకర్మ ఆయుషం రాజి ఉత్తరమేషు కేశి కేశు పద్మదే పవిత్ర వసోర్వి అతి వాతావరణాయతే మధుక్షుది చందవ స్వాదోషివే జన్మని సాధుత్రే వాయువే బృహస్పతే ప్రతిభాగం ఆపోయిష్టము చంద్రమహేరణే సత్యం. మీ కల్వకుంట్ల చంద్రశేఖరరావుకు ఆరోగ్యం మంచిగా ఉండాలి, స్వామివారి అనుగ్రహం ఉండాలి, స్వామివారి అనేక అనేక మంగళాశాసనాలు. జై శ్రీమన్నారాయణ.
తెలంగాణ రాష్ట్రం కొరకు కొట్లాడి సాధించిన మన ప్రియతమ నేత శ్రీ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి 70వ జన్మదిన సందర్భంగా ఈరోజు కొడిమ్యాల బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో ఘనంగా సంబరాలు జరుపుకుంటున్నాం. కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలియజేసి వెంకటేశ్వర స్వామి టెంపుల్లో కూడా ప్రత్యేక పూజలు చేసి వారు నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో ఉండి తెలంగాణ రాష్ట్రానికి మరింత సేవ చేసే ఆ భాగ్యం దేవుడు కల్పించాలని కోరుకుంటూ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారికి మా కొడిమ్యాల మండల పక్షాన, బీఆర్ఎస్ పార్టీ పక్షాన జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. వచ్చిన మా ప్రజాప్రతినిధులందరికీ, నాయకులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు. జై తెలంగాణ.
జై తెలంగాణ.